ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే ఉదయం నుండి మనము నైట్ వరకు ఎలాంటి పనులు చేశాము అనేటువంటిది ఈరోజు వీడియోలో చూపిద్దామనుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే మనము రేపటి కోసం బ్రేక్ఫాస్ట్ ఏం కావాలో ఈరోజు మనము నైట్ అనేటువంటి తయారు చేసి పెట్టుకుంటాం కదా. కొన్ని బ్రేక్ఫాస్ట్లు అయితే ఇడ్లీ కావచ్చు, దోశ కావచ్చు, వడ కావచ్చు, లేదంటే పూరి కూడా కావాల్సినటువంటి ఒకవేళ చోలే కర్రీ అలాంటివి ఒకవేళ మనం ముందుగానే ప్లానింగ్ లేకుండా ఉన్నట్లయితే ఒకవేళ మన నెక్స్ట్ డే మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్ కావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలి అనేటువంటిది ఈరోజు వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. ఉదయాన్నే అయితే పూజ అయిపోయింది. అయితే అఖిల్కి ప్రాజెక్ట్ ఒకటి ఉంది, సోలార్ సిస్టమ్ ప్రాజెక్ట్ ఒకటి ఇచ్చారనమాట. మొన్న ఏ రోజు శ్రీరామనవమి ముందు రోజు చెప్పారన్నమాట, నెక్స్ట్ డే ఇచ్చేసేయాలి. అయితే ఆ రోజు శ్రీరామనవమి రోజు పూజ అంతా అయిపోయిన తర్వాత అఖిల్కి కావాల్సిన ప్రాజెక్ట్కి హెల్ప్ చేస్తున్నాను. ఈజీ ప్రాసెస్ ఏంటంటే ఇలాంటి యాక్టివిటీస్లో పిల్లలతో పాటు మనం కూడా స్పెండ్ చేసామనుకోండి, మనకు కాస్త కాలక్షేపంగా ఉంటుంది, పిల్లలకు నేర్పించినట్టుగా ఉంటుంది. వాళ్ళకే వదిలేసామనుకోండి ఒకేసారి కష్టం అవుతుంది. అందుకని మనం వాళ్ళకి చెప్తూ వాళ్ళతో చేపిస్తూ ఉంటే ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేనైతే నా దగ్గర ఉన్నటువంటి అఖిల్ ఆడుకున్నాగా ఉన్నటువంటి బాల్స్ ఉంటాయి కదా, దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ తీసుకొని బాల్స్ని తీసుకొని అయితే సోలార్ సిస్టమ్ అయితే తయారు చేసుకున్నాం. ఇవన్నీ కూడా కొన్ని ప్లాస్టిక్ బాల్స్ ఉన్నాయి, కొన్ని ఏమో స్పాంజ్ బాల్స్ ఉన్నాయి. అవన్నీ అఖిల్ గేమ్స్లో వాడుకున్నటువంటి బాల్స్ అనమాట. గన్స్లో వచ్చినటువంటి బాల్స్ కావచ్చు, కొన్ని స్పాంజ్ బాల్స్ కావచ్చు, కొన్ని ఫుట్బాల్కి వాడుకునే బాల్స్, అలా రకరకాల బాల్స్. కానీ ఆడుకునే బాల్స్ అన్ని కూడా లైట్ వెయిట్గా ఉన్నాయి అనమాట. ఈ బాల్స్ ఈ సోలార్ సిస్టంలో యూజ్ చేసేటువంటి బాల్స్ అన్ని లైట్ వెయిట్గా ఉంటేనే మనకు ఈ ప్రాజెక్ట్కి యూజ్ అవుతాయి. వాటికి సోలార్ సిస్టంలో ఉన్నటువంటి సైజెస్ని బట్టి ప్లానెట్స్లో ఒక్కొక్క ప్లానెట్ ఒక్కో సైజులో ఉంటుంది. ఆ యొక్క ప్లానెట్స్ యొక్క సైజుని బట్టి ఆ యొక్క బాల్స్ అయితే మనము సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. తర్వాత వాటికైతే కలరింగ్స్ చేసుకున్నాము. ఇవి అక్రైలిక్ కలర్స్ అయినా వాడుకోవచ్చు, లేదంటే పోస్టల్ కలర్స్ అయినా వాడుకోవచ్చు. అఖిల్ ఏంటంటే పోస్టల్ కలర్స్ వేస్తాను, పోస్టల్ కలర్స్ వేసుకున్నాము. మన యొక్క ప్లానెట్స్కి ఉన్నటువంటి రకరకాల కలర్స్ని వాడుకుంటూ ఈ యొక్క సోలార్ సిస్టమ్ అయితే తయారు చేసాము. తర్వాత ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇదిగోండి ఇలా వస్తాయి అనమాట సోలార్ సిస్టమ్. పైన ఒక కార్డ్బోర్డ్ వస్తుంది. ఆ యొక్క కార్డ్బోర్డ్కి ఇదేంటంటే మనకి వర్కింగ్లో ఉండాలి, అప్పుడు అలాంటి ప్రాజెక్ట్స్ అయితే బాగుంటాయి. పైన వచ్చేసి కార్డ్బోర్డ్ తీసుకుని దాని మధ్యలో సన్ వస్తుంది. సన్ చుట్టూగా మిగిలినటువంటి ప్లానెట్స్ ఉంటాయి. అంటే మనకి సన్కి దగ్గరలో ఉన్నటువంటి ప్లానెట్ ఏది, కొంచెం దూరంగా వాటి యొక్క డిస్టెన్స్ని బేస్డ్ అని ఈ యొక్క బాల్స్ని మనం దారాన్ని కట్టుకున్నాం కదా, ఆ యొక్క దారాలు అనేటువంటి డిస్టెన్స్ని బేస్డ్ అనేది తయారు చేసుకున్నాము. లాస్ట్లో ఏ ప్లానెట్ ఉంటుంది, ఏది హైట్గా ఉంటుంది, దాన్ని బట్టి కలర్స్ అనేటువంటి సెలెక్ట్ చేసుకున్నాం. ఎలా అనిపించింది ప్రాజెక్ట్ కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. మా వాడికి అయితే బాగా నచ్చింది.
నేను వేరే మోడల్ చేయాలనుకున్నాను, కానీ మావాడు బాల్స్ ఇలా హ్యాంగ్ అయ్యేలాగా చేయమన్నారు సార్, నాకు అలానే కావాలి అన్నట్టు. సార్ పిల్లలకి ఏంటంటే వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళకి చేసిస్తే వాళ్ళు హ్యాపీ, మనం హ్యాపీగా వాళ్ళ ప్రాజెక్ట్ వాళ్ళకి నచ్చినట్టుగా చేయాలి. మనకి నచ్చినట్టుగా చేస్తే స్కూల్కి వెళ్ళాక మళ్ళీ సార్ అలా అన్నాడు ఇలా అన్నాడు అని ఫీల్ అవుతూ ఉంటారు కదా. ప్రాజెక్ట్ అయితే ఇచ్చేసి వచ్చాను. ఇచ్చేసి వచ్చిన తర్వాత బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసి వెళ్ళాను. మార్నింగ్ లేవగానే ఫస్ట్ స్నానం అయిపోగానే బట్టలు మిషన్లో వేసేసి పూజ అంతా అయిపోయిన తర్వాత అఖిల్ స్కూల్కి డ్రాప్ చేసి వచ్చి బట్టలు అయితే ఆరేస్తాను. మనకి బాల్కనీస్లో బట్టలు ఆరేసుకోవడానికి స్పేస్ లేనప్పుడు ఇలాంటి స్టాండ్స్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. మా దగ్గర అయితే రెండు రకాల స్టాండ్స్ ఉన్నాయి. ఒకటి ఫ్లోర్ పైన పెట్టేటువంటి స్టాండ్ ఉంది, ఇంకొకటేమో పైన వాల్ రూఫ్కి మనకి హ్యాంగ్ అయ్యేటువంటి స్టాండ్ ఉంది. అయితే పైన రూఫ్కు హ్యాంగ్ అయ్యేది ఉందనుకో మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, ప్లేస్ లేకపోయినా ప్రాబ్లం లేదనమాట. ఇలా మనకి థ్రెడ్ ఉంటుంది. థ్రెడ్ని కిందికి పైకి లాగడానికి మనకి సపోర్ట్గా ఇక్కడ ఒక స్టాండ్ ఉంటుంది అనమాట. మనం అక్కడ పెట్టేస్తే అది అక్కడే ఫిక్స్ అయిపోయి ఉంటుంది. తర్వాత పైకి వచ్చేసి రాడ్స్ ఉంటాయి. ఈ యొక్క రాడ్స్లో సైజెస్ ఉంటాయి, వాటి యొక్క క్వాంటిటీని కూడా చేంజ్ ఉంటాయి అనమాట. మనకి 4 స్టాండ్స్ 4 రావచ్చు రాడ్స్, 5 రావచ్చు, 6 రావచ్చు, 7 రాడ్స్ రావచ్చు. వాటి యొక్క లెంత్ని బట్టి మనకు ప్రైస్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. ఇది మనకు ఈ ఏ కాలంలో అయినా చాలా బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా వర్షాకాలంలో మనకేంటి ఎండాకాలం చలికాలంలో ఎక్కడ గోడలపైన వేసినా ఎక్కడ దండాలు కట్టుకున్నా నడుస్తుంది. కానీ వర్షాకాలం వచ్చింది అంటే మనకి దండాలు కట్టుకోవడానికి ఆప్షన్ ఉండదు. అది మనకి లోపలికి వాటర్ చల్లు పడకుండా ఉండే ప్లేసే ఉండాలి, బట్టలు మంచిగా ఆరిపోవాలి. కాబట్టి ఇలాంటి దండాలు అయితే చాలా బాగా పనిచేస్తాయి. తర్వాత వచ్చేసి ఈవినింగ్కి నేను బనానా మిల్క్ షేక్ చేసా. ఫస్ట్ టైం చేశాను కానీ చాలా బాగుంది. ఈ యొక్క బనానా మిల్క్ షేక్ ఏంటంటే ఒక బనానా తీసుకున్నాను, తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ కాజు బాదం, తర్వాత పంకిన్ సీడ్స్, ఒక 4 డేట్స్ తీసుకున్నాను. తర్వాత పాలు ఒక కప్ తీసుకొని అన్నింటిని మిక్సీ పట్టేసుకొని పైన ఏంటంటే కొన్ని అరటిపండు తొక్కలు అరటిపండు ముక్కలు కట్ చేసుకొని వేసుకున్న చాలా బాగుంది. అయితే నెక్స్ట్ డేకి వచ్చేసి ఇడ్లీకి పెట్టాలని మార్నింగ్ ఎప్పుడు బ్రేక్ఫాస్ట్ అయిపోయాక అనుకున్నాను, పనిలో పడి మర్చిపోయాను. అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాం కదా, ఏదో పని చేద్దాం అనుకుంటాం, ఏదో పని చేసేస్తే మర్చిపోతూ ఉంటాం. అయితే నెక్స్ట్ డేకి ఇడ్లీ కావాలి ఏంటంటే అంతకుముందే ఉప్మా సేమియా అవంతా అయిపోయిందనమాట. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే కూడా మళ్ళీ ఇంకా సేమియాను పేలాలు ఇవన్నిటికంటే ఇడ్లీ చేయాలని ఫిక్స్ అయిపోయాం కాబట్టి ఇంకా ఇడ్లీ చేస్తామని చెప్పిన తర్వాత ఇంట్లో వాళ్ళకి మళ్ళీ ఇడ్లీ కాకుండా మళ్ళీ ఉప్మానో ఇంకేమైనా చేసి పెడితే ఇడ్లీ చేస్తా అన్నావు కదా అంటారు కదా. అలా వాళ్ళ మాటని ఎందుకు కాదనకుండా చేయాలి. మనం ఒకవేళ పప్పు నానబెట్టకపోయినా ఈ ప్రాసెస్లో చేయండి, బాగుంటుంది. మనం నైట్ ఒకవేళ పప్పు నానబెట్టకపోయినా పప్పును డైరెక్ట్గా అయినా మిక్సీ పట్టుకోవచ్చు పౌడర్ లాగా. కానీ పప్పులో మనకి అది ప్రిజర్వ్ చేయడానికి పౌడర్స్ లాంటివి కలుపుతూ ఉంటారు కదా, కెమికల్స్. కాబట్టి నేనైతే పప్పుని ఒక 2 సార్లు నీట్గా వాష్ చేసుకుని డైరెక్ట్ మిక్సీలో వేసి వాటర్ వేస్తూ మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్నాను. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని సేమ్ మనకి నార్మల్గా ఎలా అయితే వస్తుందో పిండి అలానే వస్తుందన్నమాట. అలా మెత్తగా మిక్సీ పట్టుకొని అలా మిక్సీ అవుతున్నప్పుడే మనము ఏంటి నేను 1.5 కప్పు మినపప్పు తీసుకున్నాను కదా, కాబట్టి 3 కప్పులు ఇడ్లీ రవ్వ తీసుకున్నాను అనమాట. ఇడ్లీ రవ్వ తీసుకొని వాటర్లో వేసి నీట్గా కడిగేసి ఇలా చేతితో పిండేస్తూ గిన్నెలకు తీసుకోవాలి. అప్పుడే బాగుంటుంది. మనము ఇడ్లీ రవ్వను కూడా నీట్గా ఇలా వాష్ చేసుకొని తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకోవడం వల్ల ఇడ్లీ బ్యాటర్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలా కాకుండా మనం వాటర్ వేసేసి దాంట్లోనే ఇడ్లీ పిండి వేసాం, మనము మినపప్పుది మిక్సీ పట్టి వేసామనుకుని బాగా రాదు. ఇలా నీళ్ళలో కడుక్కున్న తర్వాత ఇలా పొడి పొడిగా ఉండాలి, అలా ఉండాలి. తర్వాత నేను మిక్సీ పట్టుకున్నటువంటి ఇడ్లీ మన మినపప్పును చూడండి, ఇది సేమ్ దానిలాగానే వస్తుంది. మెత్తగా మనం మెత్తగా ఇలా పేస్ట్ లాగా వచ్చేంత వరకు కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము ఆల్రెడీ ఇడ్లీ రవ్వని వాటర్లో పిండేసి తీసేసాం కదా, అది మినపప్పు మిక్సీ పట్టింది. దీన్ని మంచిగా ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని మూత పెట్టేసుకొని దాన్ని పర్మెంటెడ్ చేసుకుందాం. పర్మెంటెడ్ చేయడం ఇన్ the sense పులియనివ్వాలి. మనం నైట్ కలిపేసి పెట్టుకుంటే నెక్స్ట్ డేకి పులిసిపోతుంది కదా. అయితే మనకి మంచిగా పులియాలి అంటే ఇప్పుడు ఎండాకాలం అనుకోండి ఈజీగానే పులిసిపోతుంది, ఎక్కడ పెట్టినా పులిసిపోతుంది. కానీ చలికాలంలో వర్షాకాలంలో ఇడ్లీ పిండి దోశ పిండి అస్సలు పులవదు. పులవడానికి చాలామంది వంట సోడా కూడా వాడుతూ ఉంటారు. సోడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అవుతుంది అనిపిస్తుంది నాకైతే. సోడా వాడకుండానే పిండి మంచిగా పులవాలంటే ఒక చిన్న టెక్నిక్ ఏంటంటే దాన్ని కొంచెం డార్క్గా ఉన్న ప్లేస్లో పెట్టాలి. లేదు అంటే దాన్ని కొంచెం దీని ఇప్పుడు మనము ఏ గిన్నెలో అయితే పిండి తీసుకున్నాం దానికంటే కొంచెం పెద్ద సైజులో ఉన్నటువంటి గిన్నె తీసుకుని దాంట్లో ఈ యొక్క గిన్నె పెట్టేసుకొని ఇడ్లీ పిండికి తీసుకుని గిన్నె పెట్టేసి దానిపైన మూత పెట్టి మంచిగా క్లోజింగ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ డే వరకు పిండి అయితే మంచిగా పులుస్తుంది అనమాట. తర్వాత ఇప్పుడు ఈ మనం మినపప్పు కడిగినటువంటి వాటరు, తర్వాత మిక్సీ కడిగిన వాటర్ ఉన్నాయి కదా, వాటిని పాడేయకుండా నైట్ మిక్సీ పట్టుకున్నాక నెక్స్ట్ డే మార్నింగ్కి ఆ యొక్క వాటర్ కూడా మంచిగా పర్మెంటెడ్ దాన్ని కొంచెం డైల్యూట్ చేసుకొని మొక్కలకి ఇచ్చుకున్నాం అనుకోండి, మొక్కలు మంచిగా ఏపుగా వస్తాయి. తర్వాత ఇదిగోండి ఇలా నేను క్లోజింగ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇలా మూత పెట్టేసుకొని దానిపైన నుండి ఇంకొక మూత పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకొకటి ఏంటంటే మన దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ పర్మెంటెడ్ చేసేటప్పుడు యూస్ చేసేటువంటి బౌల్స్ అల్యూమినియం కంటే స్టీల్ గిన్నెలు వాడింది బెటర్. ఎందుకంటే పుల్లగా ఉన్నటువంటి ఇప్పుడు పిండి పులిసింది అంటే పుల్లగా అవుతుంది కదా, అప్పుడు పుల్లగా అయినప్పుడు అల్యూమినియం అంటే రియాక్ట్ అవుతుంది, దానివల్ల మనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయన్నమాట. అల్యూమినియంలో ఉన్నటువంటి గుణాలు మనకి మన ఫుడ్లోకి వచ్చేసి టాక్సిక్గా అవుతుంది అనమాట మనం తినే ఫుడ్. కాబట్టి వీలైనంత వరకు స్టీల్ బౌల్స్ వాడామనుకుని ఇట్లా మన దగ్గర స్టీల్ గిన్నెలు ఉంటాయి కదా, ఒకవేళ చిన్నగా ఉన్నాయనుకో రెండు గిన్నెలకు మార్చేసుకొని పెట్టేసుకుంటే బెటర్. నేనైతే అట్లే చేస్తాను. రెండు పెద్ద దోశ పిండి ఇడ్లీ పిండికి ఇలానే స్టీల్ గిన్నెలో ఒకవేళ ఒకదానిలో పట్టదు అనుకుంటే రెండు గిన్నెలకు మార్చేసుకొని మంచిగా ఇలా పర్మెంటేట్ చేసి పెట్టి, ఒకటేమో పర్మెంటేట్ చేయడానికి ఇలా లోపల క్లోజింగ్లో పెడతాను, ఒకవేళ రెండు గిన్నెలు పెడితే ఇంకొకటేమో ఓపెన్లో పెట్టేస్తాను. మనం క్లోజింగ్లో పెట్టింది ఫస్ట్ డే వాడేసి తర్వాత సెకండ్ డే వాడేసుకుంటాను అనమాట. తర్వాత పిండి పులవకుండా ఉండాలి. ఒకవేళ దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఎక్కువగా ఉంది ఇంకా నెక్స్ట్ డే కూడా వాడతాము, ఒక 2 రోజుల తర్వాత కూడా వాడతాము అన్నప్పుడు పిండి పులవకుండా ఉండాలి అంటే మనం ఈరోజు ఎంతవరకు వాడుకుంటామో దాంట్లో మాత్రమే సాల్ట్ వేసుకొని వాటర్ క్వాంటిటీ సెట్ చేసుకొని మిగిలిన దాన్ని ఏమి డిస్టర్బ్ చేయకుండా దాన్ని మంచిగా క్లోజ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. ఎండాకాలంలో అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకో, చలికాలం వాటర్ వర్షాకాలంలో అయితే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, నెక్స్ట్ డేకి వాడుకుంటాము అనుకుంటే. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఇడ్లీలు మంచిగా మెత్తగా దూదిగా స్పాంజిలాగా రావాలి అంటే ఇంకొక టెక్నిక్ ఏంటి అంటే, మనము పిండి బ్యాటర్ తయారు చేసుకున్నాం కదా, నెక్స్ట్ డేకి మళ్ళీ ఇడ్లీలు వేసేటప్పుడు ఏం చేస్తాం మనము? పిండిని మంచిగా కలిపేసుకుని దానిలో రుచికి తగినంత సాల్ట్ వేస్తాం కదా. వేసినప్పుడు ఆ యొక్క పిండి కన్సిస్టెన్సీ అనేటువంటిది మరీ గట్టిగా ఉండద్దు. స్పూన్తో కలిపేటప్పుడు స్పూన్ అనేటువంటి ఈజీగా మూవ్ అయ్యేలాగా ఉండాలి. మరీ దోశ పిండి అంత లూజ్గా ఉండొద్దు, కొంచెం గట్టిగా ఉండొద్దు. మనం స్పూన్ మూవ్ చేస్తూ ఉంటే పిండిలో మంచిగా మూవ్ అవుతుంది. ఆ కన్సిస్టెన్సీలో ఉంటే ఇడ్లీలు మంచిగా వస్తాయి. తర్వాత ఏంటంటే ఇడ్లీలు పెట్టేసి 5 నిమిషాలు 10 నిమిషాలు వదిలేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇప్పుడు నేను తీసుకున్నటువంటి ఇడ్లీ కుక్కర్ అయితే అల్యూమినియం కుక్కర్ అనమాట. మనం అల్యూమినియం గిన్నెల్లో మనము కుక్ చేసుకున్నప్పుడు వాటర్ వేసి కుక్ చేసి, స్టీమింగ్ కాబట్టి అల్యూమినియంనే వాడేస్తాను. పైన ప్లేట్స్ మాత్రం స్టీల్ ప్లేట్స్ అనమాట. కింద మనము వాటర్ వేసి స్టీమ్ చేసేటప్పుడు అల్యూమినియం గిన్నె అంటే కింద బ్లాక్ అయిపోతుంటారు వాటర్ మరిగినప్పుడు. అలా కాకుండా ఉండాలంటే చింతపండు కానీ నిమ్మకాయ ముక్క కానీ వేయాలన్నమాట. నిమ్మకాయ ముక్క, చింతపండు దాన్ని ఫ్రెష్గా వేయాల్సిన అవసరం ఏం లేదు. ఒకవేళ మనము ఇడ్లీ పప్పుచారు చేసుకున్నప్పుడు ఇడ్లీ పప్పుచారుకి యూజ్ చేసేటువంటి చింతపండు ఉంటే ఆ చింతపండు పుచ్చే, లేదంటే మార్నింగ్ మనం లెమన్ వాటర్ తాగుతుంటే కానీ లెమన్ హనీ అది వేసుకున్నా సరిపోతుంది. అప్పుడు కింద ఇడ్లీ కుక్కర్ అంటే మాడకుండా ఉంటుంది, తర్వాత నీట్గా వస్తుంది. తర్వాత మనము ఇడ్లీ కుక్కర్లో వాటర్లో వేసినప్పుడు కింద లెవెల్ ఉంటే లెవెల్ కన్నా కొంచెం కిందికి వేసి ఇడ్లీ పాత్రలు పెట్టేసుకొని సిమ్లో పెట్టేసి ఆ కుక్కర్ విజిల్ స్లోగా వస్తుంది అన్నప్పుడు స్టవ్ బంద్ చేసేయాలి, అంతే. అలా కావాలంటే ఒక 5 మినిట్స్ పడుతుంది. ఆ 5 మినిట్స్లో ఇడ్లీ కుక్ అయిపోతుంది. స్టవ్ బంద్ చేసి ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత ఇడ్లీలు అనేది తీసామనుకుని ప్లేట్కి అంటుకోకుండా మంచిగా వస్తాయి, మెత్తగా స్పాంజీ లాగా ఉంటాయి. ఈరోజు అయితే నేను ఇడ్లీకి పప్పుచారు, పల్లీ చట్నీ చేశాను అనమాట. తర్వాత అల్లం పచ్చడి కూడా ఉంది. అల్లం పచ్చడి కావాలనుకుంటే అల్లం పచ్చడి వేసుకోవచ్చు. ఇంతే ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకున్నటువంటి బ్లాగ్ నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. పప్పు ముందుగా నానబెట్టకుండా అప్పటికప్పుడు మిక్సీ పట్టి వేసా కదా, ఎలా వస్తుందా ఏంటా అని భయమేసింది. ఫస్ట్ టైం ట్రై చేసా కాబట్టి ఏంటంటే ఒకవేళ బాగా రాలేదనుకోండి మళ్ళీ ఎవరు తినరు కదా అనిపించింది. కానీ చాలా సాఫ్ట్గా మనం రెగ్యులర్గా వేసే ఇడ్లీలు ఎలా వస్తాయి సేమ్ అంతే వచ్చింది. ఎప్పుడైనా మీరు ఇడ్లీ కోసము పప్పు నానబెట్టకపోతే నైట్ టైము మార్నింగ్ మనం అప్పటికప్పుడు ఈజీగా మిక్సీ పట్టేసుకొని వేసుకోవచ్చు. లేదు నైట్ కూడా టైం లేదనుకోండి, మనం ఉదయం లేవగానే ఒక మినిమం 1 అవర్ ఆ 2 అవర్స్ పర్మెంటెడ్ అయితే సరిపోతుంది. మనం అప్పటికప్పుడు పప్పును మిక్సీ పట్టేసి రవ్వతో కలిపేసి వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంది. మినిమం ఒక 2 అవర్స్ పర్మెంటెడ్ అవ్వాలి. ఇలా చేసేటువంటి ప్రాసెస్లో చాలా బాగుంది. నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా వాడికి నచ్చుతుందా లేదా, ఎలా ఉంటుందో ఫస్ట్ మా వాడికి స్కూల్కి వెళ్ళేటప్పుడు వాడే కదా ఫస్ట్ తినేది, పెట్టాను అనమాట. ఎలా ఉంది నాన్న అంటే బాగుంది అన్నాడు. ఇడ్లీకి కాంబినేషన్ సాంబార్ చేశాను. సాంబార్లోకి ములక్కాడలు, తర్వాత క్యారెట్, సొరకాయ బాగుంటుంది. మునక్కాడలు ఏంటంటే లాస్ట్ వీక్ తీసుకొచ్చిన పాడైపోయాయి అనమాట. ఇంకా సర్లేనేసి సొరకాయ క్యారెట్ వేశాను.